Welcome to డిఫాక్ట్స్. Bharatiya VFX నైపుణ్యం ప్రపంచ సినిమా రంగంలో కొత్త ఎత్తులకు చేరుతుంది. james cameron అద్భుత సృష్టి అవతార్. అవతార్ సిరీస్లో కొత్త లోకం, కొత్త జీవులు సర్వం విఎఫ్ఎక్స్తో క్రియేట్ చేసిన దృశ్యాలే. అలాంటి అవతార్ యూనివర్స్కు వెనక ఉన్న ముఖ్య వ్యక్తి మన pavani rao boddapati. ఆమె వేటా ఎఫెక్ట్స్లో విజువల్స్ ఎఫెక్ట్స్ సూపర్వైజర్గా అద్భుతాలు సృష్టించింది. వెండితెర మీద అవతార్ ఒక విజువల్ ఫిస్ట్ అని చెప్పవచ్చు. దీనికి తెర వెనక పావని క్రియేటివిటీయే కారణం.
ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగిన pavani rao boddapati న్యూఢిల్లీలోని స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్లో ఆర్కిటెక్చర్ పూర్తి చేశారు. రెండు వేల తొమ్మిదిలో వీటా ఎఫెక్ట్స్లో అవతార్కి లైటింగ్ టెక్నికల్ డైరెక్టర్గా తన కెరియర్ను ప్రారంభించింది. Hobbit trilogy, Rise of the Planet of the Apes, Alita Battle ఏంజిల్లో CG సూపర్వైజర్గా ఎదిగి అవతార్ ఫ్లైట్ ఆఫ్ ప్యాసేజ్లో విఈఎస్ అవార్డు సాధించింది. పావని టెక్నాలజీ, క్రియేటివిటీ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ డిస్నీ పార్క్ రైడ్లకు ten K sixty F P S stereo pipeline develop చేసింది. గ్లోబల్ స్థాయిలో భారతీయ టాలెంట్ అంటే ఏంటో చూపించింది. అవతార్ మేకింగ్లో ఆమె కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. Avatar, Way of Water, Fire and Ash ఈ మూడు సినిమాల్లో పావని VFX సూపర్వైజర్గా పాండోరా ప్రపంచాన్ని రూపొందించింది. james cameron కఠినమైన విజన్ను రియలిస్టిక్గా మలచడంలో ఆమె టీంను లీడ్ చేసి అండర్ వాటర్ సీక్వెల్లు, కొత్త ఎలిమెంట్స్కు ప్రొప్రైటరీ వేటా టూల్స్తో సరికొత్త ధారని సృష్టించింది. క్రియేటర్స్, ఆర్టిస్టులు టెక్నాలజీ మధ్య బ్రిడ్జ్గా నిలిచి ఇమేజెస్ అప్రూవల్స్ ఇచ్చింది. ఇదే అవతార్ సిరీస్ను విజువల్ మాస్టర్ పీస్గా మార్చింది. భారత VFX రంగంపై కూడా ఖచ్చితంగా పావని ప్రభావం ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. పావని విజయం భారతీయులు హాలీవుడ్లో ఎలా డామినేట్ చేస్తున్నారో స్పష్టం చేస్తోంది. ఆమె ఇంటర్వ్యూలో కెమెరన్ సహకారం, టీంవర్క్ గురించి ఎంత గొప్పగా చెప్పింది, యువతకు ప్రేరణగా నిలిచింది. VFX ఫీల్డ్లో టెక్నాలజీ డ్రైవ్ చేసి నైపుణ్యం అవసరమని చెప్పింది. భారత్ VFX ఇండస్ట్రీ గ్లోబల్ స్టేజ్ పై మరింత బలపడుతుందనే సంకేతం ఇది. పావని లాంటి క్రియేటివ్ స్టార్సే దీనికి కారణమని చెప్పవచ్చు.